నమస్కారం ప్రియ సఖులందరికీ శుభస్వాగతం. మన ఈ ఛానల్ గురించి చాలా తక్కువ మంది సఖులకే తెలిసి ఉండొచ్చు. Kanchiki Cherina Kathalu అనే ఈ ఛానల్ని ప్రారంభించడానికి ముఖ్య కారణం చిన్నపిల్లల కథలు చదవాలని. కానీ ఆదరణ చాలా తక్కువగా ఉంది. పైగా నాకు సమయం కూడా దొరకటం లేదు. మార్చి 8వ తేదీ మా గృహప్రవేశ కార్యక్రమంతో శ్రీకారం చుట్టి ఈ ఛానల్లో daily vlogs post చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో పెట్టడం జరిగింది. సారి మా ఇంటి మీద ఒక లుక్ వేసేయండి. తర్వాత నేను విపులంగా హోమ్ టూర్తో సహా చూపిస్తాను, గృహప్రవేశం వీడియోలు పెడతాను. daily vlogs అంటే ప్రతిరోజు అంట్లు తోముకోవటం, ఇల్లు ఊడవటం, నేనేం వండుకున్నానో చూపించడం ఇవేమీ కాదు. మీకు ఏమన్నా పనికొచ్చేవి, కొత్తగా అనిపించేవి మాత్రమే చూపిస్తాను. ఎందుకంటే రెండు ఛానల్స్లో కథలు చెప్పడం అనవసరం అని నాకు అనిపించింది. అందువల్ల మీకు నాకు మధ్య బాండింగ్ ఏర్పడే విధంగా డైలీ లైఫ్లోని కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటూ ఉన్నాను. మీరు ఎంతవరకు ఆదరిస్తారో వేచి చూడాలి. ఇది మా కొత్త ఇంటి ఓవరాల్ లుక్ అండి. జస్ట్ అట్లా ఫోటోగ్రాఫరు స్లో మోషన్లో దీన్ని తీసుకొచ్చాడు. ఇది మీకు చూపిస్తున్నాను. ఇది హైదరాబాద్లోని తెల్లాపూర్లో తీసుకున్నామండి ఈ అపార్ట్మెంట్ని. మీకు కూలంకషంగా అన్ని విపులంగా వీడియోస్ అన్నీ పెడతానండి. మా గృహప్రవేశం వీడియోస్, హోమ్ టూరు అన్నీ చూపిస్తాను. త్వరలోనే మేము విజయవాడ నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాము. పిల్లలు దగ్గరలో ఉంటారనే ఉద్దేశంతో హైదరాబాద్ రావటం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్న మా ఇల్లు మీకు ఎలా అనిపిస్తుందండి? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను తప్పక సమాధానాలు ఇస్తాను. సీరియల్ ప్రతిరోజు 2 భాగాలు ఎందుకు పెట్టడం లేదు అని అడుగుతూ ఉంటే నేను బిజీగా ఉన్నానని మీకు సమాధానం చెప్తున్నాను కదా, దానికి కారణం ఇదేనండి. ఈ ఇంటికి చేయించిన కబోర్డ్స్, కలర్స్ సెలెక్షను అంతా హైదరాబాద్లో ఉన్న మా అమ్మాయి అల్లుడు గారే చూసుకున్నారు. మేము ఎందులోనూ ఇన్వాల్వ్ అవ్వలేదు. కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చిందనిపించింది మాకు. గృహప్రవేశానికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చేయించుకున్నారు అని చెప్పారు. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఒక శుభకార్యపు వీడియోతో daily vlogs మొదలు పెడుతున్నాను ఈ ఛానల్లో. మీరు తప్పక ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ప్రస్తుతం నాకు ఎలా ఉందంటే, ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా నా కుటుంబ సభ్యుల తర్వాత అది చెప్పుకోవాల్సింది మీకే అన్నట్లుగా ఉంది. త్వరలో పూర్తి వీడియోతో మీ ముందుంటానండి. ఉంటానండి.